Hi friends, welcome to Vijaya multi cuisine. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. డబ్బుతో పొందగలిగేది ఏది శాశ్వతంగా ఉండకపోవచ్చు, కానీ మనసుతో పంచే స్నేహం, ప్రేమ, ఆప్యాయత ఎప్పటికీ శాశ్వతమేనండి. ఈ మాట మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలాంటి మంచి మాటలు నాకు పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది, ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయ మల్టీ కుజిన్ అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకెందుకు లేటు, మీరు మంచి మాటలు అక్కడికి పంపించండి. కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి హ్యాపీగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీకు ఇలాంటి మంచి మాటలు కావాలి అంటే మన ఛానల్లో ఇంకా ఉన్నాయండి, అవి కూడా చూసేస్తారని ఆశిస్తున్నాను. Subscribe, like, share, comment. Bye bye, thank you, take care, enjoy.